మీడియా సోదరులందరికీ నమస్కారం. ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పరిపాలన మొదలుపెట్టిన తర్వాత ఈ ఆరు నెలల కాలంలో గతంలో జరిగినటువంటి విధ్వంసాన్ని సరిచేసుకుంటూ ప్రజలకి ఏది అవసరమో, ఏది మంచో, రాష్ట్ర అభివృద్ధికి ఏ రకంగా ప్రణాళికలు వేసుకోవాలో ఒక ఆలోచన విధానంతో ముందుకెళుతూ గతంలో చేసినటువంటి అప్పుల పరంపర నుంచి మళ్ళా సంక్షేమ కార్యక్రమాలు అనేది ఒక పక్కన చేస్తూ ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆ పెంచినటువంటి పెన్షన్లు కూడా ఇస్తూ ఇవాళ ముందుకు పోతూ ఉంటే ఈ రాష్ట్రంలో భవిష్యత్తుకి మంచి చేయాలన్న ఒక ఆలోచనతో ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో ఒక విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేసి ఆ విజన్తో వెళ్ళాలన్న ఒక ఆలోచనతో కూటమి ప్రభుత్వం నాయకులు వెళ్తూ ఉంటే పాపం నిన్న ఈ వైఎస్ఆర్ పార్టీ ఒకటి ఉంది కదా మన రాష్ట్రంలో, ఆ యొక్క నాయకుడికి ఏదో గుర్తొచ్చినట్టుగా రైతులు గుర్తొచ్చారు. ఆ రైతులు గుర్తొచ్చి నిన్న మెళ్ళో తలొక పచ్చకండవా వేసుకుని రోడ్డు మీదకి వచ్చి రైతుల పక్షాన మేము ఏదో పోరాడుతున్నాం, రైతులకు అన్యాయం జరిగిపోతుంది రాష్ట్రంలో, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు మంచి చేయట్లేదు అంటూ ఏదో చేద్దామనే ఒక పిచ్చి ఆలోచనతో రోడ్డు మీదకి వచ్చారు. కానీ ఎప్పుడు పెద్దవాళ్ళు చెప్తుంటారు, దేవుడు అనేవాడు ఉంటాడు, టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాడని. ఇదే ఈ పిచ్చి బ్యాచి గతంలో రాజధాని రైతులు ఆ పచ్చకండవాలు వేసుకుని వాళ్ళకి జరిగినటువంటి అన్యాయానికి న్యాయం చేయమని కోరుతూ రోడ్డు మీదకి వస్తే వీళ్ళంతా పెయిడ్ ఆర్టిస్టులు, ఈ పచ్చకండవాలు వేసుకుని బయలుదేరారని చెప్పినటువంటి ఈ పెద్ద మనుషులు కాలం చూడండి ఏ రకంగా తిరిగి వచ్చిందో. అదే పచ్చకండవాలతో వాళ్ళ రోడ్డు మీదకి వచ్చి మేమందరం రైతులు అని చెప్పుకునే పరిస్థితికి వచ్చారు వీళ్ళంతా కూడా. అందుకని ఎప్పుడూ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు, మనకు అధికారం ఉందని చెప్పేసేసి విచ్చలవిడిగా విర్రవీగితే భవిష్యత్తులో జరిగే పరిణామాలు ఏ రకంగా ఉంటాయని ఉదాహరణ నిన్న జరిగినటువంటి వైఎస్ఆర్ పార్టీ చేసినటువంటి తంతు. పోనీ ఇంత పెద్ద తంతు చేసినటువంటి ఆ పెద్ద మనిషి మరి ఇల్లు వదిలిపెట్టి బయట రాలా.
పిలుపునిచ్చాడు. పాపం రైతుల పక్షాన్ని ఏదో పోరాడదాం అనుకున్నాడు. నిజంగానే అంటే ఇక్కడ నిజంగా అన్యాయం జరిగితే వాళ్ళకంటే ముందు మేమే పోరాడతాం. ఈ రాష్ట్రంలో కూటమిలో జనసేన పార్టీ అనేది ఒకటి ఉంది. జనసేన పార్టీ లక్ష్యం వీళ్ళకిలాగా అధికారము, అధికారంతో అహం చలాయిస్తూ దోసుకుందామనే ఆలోచన పార్టీ కాదు. అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఎక్కడైనా చెడు జరిగితే ఆ చెడును కూడా నిలదీసేటటువంటి నాయకత్వ పట్టింతో, ఆలోచన విధానంతో, ఒక సిద్ధాంతాలతో ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ. మరి ఇంత హడావుడి చేసి ఇంట్లోంచి బయటకు వచ్చాడంటే బయట రాలా, ఆయన మాత్రం ఇంట్లోనే కూర్చున్నాడు. వీళ్ళందరూ మాత్రం రోడ్డు మీద పంపించాడు బలవంతాన. వాళ్ళు ఏదో మనసు చంపుకుని రోడ్డు మీదకి వచ్చారు. ఈ పెద్ద మనిషి మాత్రం ఆడ కూర్చుని ట్వీట్లు పెట్టుకుంటున్నాడు. నిన్న రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఏదో జరిగిందంట, సక్సెస్ అయిందంట. ధర్నాలు సక్సెస్ అయ్యేదంటే అసలు ధర్నా అనేది ప్రజల తరపున పోరాటం చేయడానికి వచ్చినప్పుడు దాంట్లో సక్సెస్లు అన్సక్సెస్లు ఉండవు నాకు తెలిసి. అది కరెక్ట్ కాకపోతే పోలీసు వాళ్ళు తీసుకెళ్తారు. అది కరెక్ట్ అనుకోండి, ప్రజాస్వామ్యతంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా పోలీసులు పర్మిషన్ ఇస్తారు. నిన్న మేము కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యయుతంగా ఆలోచిస్తుంది కాబట్టే వాళ్ళని రోడ్డు మీద టెంట్ వేసుకొని ఇచ్చాం. ఇదే గతంలో ఏం జరిగింది? గతంలో ఇదే రైతుల కోసం నిజంగా ఆ రోజున ఇబ్బంది పడుతుంటే జనసేన పార్టీ రోడ్డు మీదకి వస్తే కూర్చోనివల, నుంచోనివల, టెంట్ వేస్తే పీకేసేశారు. ఎన్ని మర్చిపోయారా? నిన్న మాట్లాడినటువంటి ఈ ముత్తైదులందరూ మర్చిపోయారా గతంలో ఏం జరిగింది? ఇప్పుడు గతము గతం అని చెప్పుకునే ఈ పెద్ద మనుషులందరూ కూడా గతంలో ఎప్పుడైనా సరే మేము వచ్చి రోడ్డు మీదకి వచ్చి రైతుల పక్షాన మాట్లాడితే మాట్లాడించారా? కేసులు పెట్టారు కదా, మాట్లాడిన ఒక పూట మీద కేసులు పెట్టారు మా మీద. ఆ కేసులు ఇంకా పెండింగ్ ఉన్నాయి ఇవాళ కూడా. ఇవన్నీ మర్చిపోయి నిన్న వచ్చేసి కూర్చున్నారు. అది కూటమి ప్రభుత్వానికి మీకున్నటువంటి తేడా అని ఒకసారి తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పోతే నిన్న మాట్లాడారు ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా వాళ్ళకి మూడు జిల్లాలు కాబట్టి గుంటూరులో ఒక బ్యాచ్, నరసరావుపేటలో ఒక బ్యాచ్, బాపట్లో ఒక బ్యాచ్ చేరారు. ఏదో మాట్లాడుతున్నారు, గుర్తుకొస్తున్నాయి వాళ్ళకి అన్నీ కూడా. గతమంతా గుర్తుకొస్తుందామో వాళ్ళకి పాపం ఏదో మాట్లాడే ప్రయత్నం చేసి చెప్పుకుంటూ వచ్చారు. గుంటూరులో అంబటి రాంబాబు గారు ఎంత మాట్లాడినారు? రెండు రోజుల క్రితం ఏదో నేను తెనాలి నియోజకవర్గంలో పోయాను, అక్కడక్కడ కొల్లిపర మండలంలో ఉన్నాను, అక్కడ ముప్పై ఒక్క వేల మెట్రిక్ టన్నులు పండింది, పద్నాలుగు మెట్రిక్ పద్నాలుగు వందల మెట్రిక్ టన్నులు తీసుకున్నారు, కడమదంతా దళారులు పోయింది, వీళ్ళు అన్యాయం అయిపోయారు రైతులు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. నిన్న అదే మాట్లాడాడు. అందుకని అందరూ ఎటెళ్ళబోయి పాపం ఎటుపోయాడు ఆయన, ఎటెళ్ళబోయి ఎటుపోయి ఏదో చూసి వచ్చి అదే రెండు ముక్కలు మాట్లాడాలని పాపం నేను తప్పదు కదా కూర్చున్నాడు కాబట్టి ముక్కును వేయబెట్టుకుని మాట్లాడాడు. రాంబాబు గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు మీరు ఒక నియోజకవర్గం గురించి చెప్తున్నారు, ఎందుకు ఎందుకంటే ఆ నియోజకవర్గంలో మంత్రి నాదెండ్ల మనోహర్ ఉన్నారు కాబట్టి ఏదో మీరు మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నారు. ఇవాళ అసలు ఈ రాష్ట్రంలో సివిల్ సప్లై శాఖ అనేది ఒకటి ఉంటుంది, సివిల్ సప్లై శాఖ కిందకి ఈ వస్తవి అనే విషయము ఇవాళ తెలిసింది ప్రజలకి. మీ హయాంలో అసలు సివిల్ సప్లై శాఖ మంత్రి ఎవరో తెలుసా ప్రజలకి? ఏనాడన్నా మీ మంత్రి కానీ మీరు కానీ ఒక్కరోజున రోడ్డు మీదకి వచ్చి ఏ రకంగా రైతులు పండించినటువంటి పంట వెళ్తుందా లేదా అని ఒక్క రోజున గమనించారా? ఒక రోజునన్నా కాలం ఇదే చేలు గట్టు మీదకి వచ్చారా మీరు ఎప్పుడైనా?
ఎప్పుడు వచ్చిన దాఖలాలు లేవు కదా. మీరు హ్యాపీగా అధికారాన్ని చలాయిస్తూ రోడ్డు మీదకి ఎవరు రాకుండా ఇష్టానుసారంగా దోసుకున్నారు. ఇవాళ మీకు గుర్తొచ్చిందా రైతులు? నీతో పాటు అక్కడ ఉన్నటువంటి ఆ తెనాలి నియోజకవర్గ ఇన్ఛార్జి, అరే మీరు చేసింది ఏంటంటే అసలు గతంలో పచ్చగా పండేటటువంటి పంట పొలాలన్నింటినీ కూడా జగనన్న కాలనీల పేరుతో మీరు పది లక్షలు పదిహేను లక్షల నుంచి బలవంతాన మీ నాయకులందరూ దాన్ని ఎంత కమ్మారు? మళ్ళీ తిరిగి గవర్నమెంట్కి డెబ్బై లక్షల నుంచి తొంభై లక్షల వరకే అమ్ముకున్న చరిత్ర మీది కదా. రైతుల కోసం మీరు చేసింది ఏంటి అసలు? మీరు ఏనాడైనా సరే రైతు పండించినటువంటి పంట సక్రమంగా వెళ్తుందా, వాళ్ళకు వస్తున్నాయా లేదో ఆలోచించారు మీరు? మీరు పెట్టినటువంటి బకాయిల్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు వందల కోట్లు మేము కట్టాం కదా, ఏం చేశారు మీరు? ఏదో జగనన్న ఉండంగా రైతులకు విపరీతంగా లాభం చేకూర్చేశాము, ఇవాళ అన్యాయం జరిగిపోతుందని చెప్పి మాట్లాడి మీరు ఆ విషయం మర్చిపోయారా? ఎందుకంటే మర్చిపోతారు, మీకేం తెలుసొచ్చు మీకు? మీ గతంలో ఊరిన ప్రభుత్వంలో ఉన్నాము, అధికారంలో ఉన్నామనే కానీ అంతకు మించి మీరు అసలు ఏమి జరిగింది, ఏమి చేశామనేది మీకు ఎవరికైనా తెలుసా? ఇవాళ వచ్చేసి కూర్చుని ఏదేదో మాట్లాడుతూ మాట్లాడతారు ఒకళ్ళు. ఆ నరసరావుపేట నిన్న చూశాను, ఆ కాసు మహేష్ రెడ్డి గారు ఏదో చెప్తున్నాడు పాపం, ఎన్ని లక్షలు సంపాదించినా ఎన్ని కోట్లు సంపాదించినా మనిషి తినాల్సిందే లవణం అన్నమే కదా అంట. మంచిగా చెప్పాడు పాపం, లవణం అన్నమే తినాలి, ఎన్ని లక్షల కోట్లు సంపాదించుకుని ఏం చేస్తారు అని. కాసు మహేష్ రెడ్డి గారు ఎవరు చెప్పాలా విషయం? నువ్వు ప్రజలకు కాదు చెప్పాల్సింది అది, నువ్వు చెప్పాల్సింది మీ నాయకుడికి, మీ నాయకులకి, మరి ముఖ్యంగా మీరు కూడా. ఆ లవణం అన్నం అనే విషయం ఇవాళ గుర్తొచ్చింది మీకు. తమర హయాంలో మీరు చేసింది ఏంటో, దాచేపల్లిలో ఒకరోజు, పిడుగురాళ్ళలో ఒకరోజు మీరు వసూలు చేసుకుంటాకొచ్చి కాగితాలను లెక్కేసుకునే టైము లేక కేజీల చొప్పున డబ్బులను కూడా తూకం వేసుకెళ్ళినటువంటి విషయం మర్చిపోయావా మహేష్ రెడ్డి గారు? ఇవాళ గుర్తొచ్చిందా నీకు? ఎన్ని కోట్లు సంపాదించినా కానీ ఆ అన్నమే కదా, ఆ రైతు పండించిన అన్నమే కదా అనేది ఇవాళ గుర్తొచ్చిందా? ఆ విషయం ఒకసారి మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే తాడేపల్లి పోయి అన్నా ఎన్ని లక్షల కోట్లు సంపాదించుకున్న ఉపయోగం ఏందో, మనం తినాల్సింది అదే కదా, బంగారం తినలేము, డబ్బులు తినలేము, నవ్వలేము కదా అని చెప్పి ఆ విషయం ఆయనే చెప్పాయా? నువ్వు ప్రజలకు కాదు, ఇంతకాలాన్ని మీకు జ్ఞానోదయమైంది. ఇవాళ ఎన్ని కోట్లు సంపాదించినా మనం తినేది అన్నమేను, తాగేది మంచినీళ్ళే అనేది మీకు ఇవాళ తెలిసింది. కానీ నవ్వుతారు, ఎటూ తిరిగిరాదు, కాలచక్రం తిరిగి వస్తూ ఉంటుంది, ఎక్కడదక్కడ అప్పచెప్తుంది, కాలమే అప్పచెప్తుంది మనకి, మనమేం చెప్పవసరం లేదు. ఇంకొక వ్యక్తి మాట్లాడుతున్నాడు, ఆయన ఆయన నేను వినుకొండ సంబంధించిన ఆయన అనుకుంటాను. ప్రభుత్వం అంటే రక్షించాలి, ఈ ప్రభుత్వంలో రక్షణ లేదని.
రక్షణ లేకపోతే నిన్న అసలు నువ్వు ఎట్లా కూర్చుంటావు బాబు రోడ్డు మీద? నువ్వు చేసిన దాష్టికాలకి వినుకొండ నువ్వు చేసి మర్చిపోయారా? నువ్వే పెద్ద కర్ర ఒకటి తీసుకుని బయలుదేరా కదా రోడ్డు మీద, జనం మర్చిపోలా, ఆ విజువల్స్ అన్నీ ఉన్నాయి. రోడ్డు మీద కర్ర తీసుకుని మీ వాళ్ళని కొట్టండి అని అంటబడింది నువ్వే కదా ఆ రోజున ఉన్నటువంటి ప్రతిపక్షం మా మీద. ఏదో మీసాలు పెంచామని మీసాలు పెట్టి తొల్ల కొట్టినటువంటి వ్యక్తివి మర్చిపోయావా బ్రహ్మనాయుడు గారు? ఇవాళ వచ్చేదో చేతులు పెట్టి ప్రార్థిస్తున్నావు రక్షణ లేదు రక్షణ లేదని. మేము రక్షించాం కాబట్టే నిన్నటి రోజున మీరు కలెక్టరేట్ దగ్గరకు వచ్చి ధర్నా చేసుకునే అవకాశం ఇచ్చాం మీకు. ప్రభుత్వాలు రక్షించాలనేది ఇవాళ గుర్తొస్తుంది మీకు. మరి మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎన్ని గుర్తురాలే మీకు? ప్రభుత్వం విధి విధానాలంటే మీకు తెలియదు, ఆ రోజున ప్రజలకు ఏం చేయాలో తెలియదు. ఎంతసేపు ఉన్నా ఎక్కడ దోసుకుందామా దోసుకుందామా అనేదే కదా నువ్వు చేసింది. వినుకొండలో కొండ చుట్టూ ఆక్రమించుకున్నావు కదా, ఇవాళ వచ్చి నువ్వు చెప్తావా కూటమి నాయకులంట పంచుకుంటున్నారంట, వా వాటాల్లో ఉన్నారంట. అరే మీరు కూర్చున్న రైతుల కోసం కూర్చున్నారు, రైతుల గురించి మాట్లాడండి. ఎందుకంటే మీకు తెలిసావు కదా రైతుల గురించి, రైతుల గురించి తెలియదు, రైతులకు ఏం జరుగుతుందో కూడా తెలియదు మీకు. తెలియక మీరు మళ్ళా ఏడకొచ్చావు, వాటాలకు వచ్చావు, లిక్కర్ గురించి వచ్చావు, బెల్ట్ షాపుల గురించి మాట్లాడతావు. ఇది కాదు కదా రైతులకి. రైతుల వరకే మాట్లాడితే పద్ధతిగా ఉండేది. మేము కూడా ఎస్ ఏదైనా తప్పు జరిగితే సరిదిద్దుకునేవాళ్ళం. బెల్ట్ షాపుల గురించి, లిక్కర్ గురించి, దందాల గురించి మీరు మాట్లాడారు. మీరు పాపం వాళ్ళు కూడా నవ్వుకుంటున్నారు నిన్న, మీడియా మిత్రులు కూడా నవ్వుకుంటున్నారు మీరు మాట్లాడే మాటలకి. కానీ ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, మరీ ముఖ్యంగా జనసేన పార్టీ దాంట్లో భాగస్వామి అయిన తర్వాత అవసరమైన సాట ప్రతిపక్షం మాట్లాడలేనటువంటి మాట కూడా మా నాయకులే మాట్లాడుతున్నారు. గమనించండి. ప్రభుత్వంలో ఏదన్నా అధికారులు తప్పు చేస్తే నిలదీస్తున్నాం మేము, మీడియా ముఖంగా నిలదీస్తున్నాం. అది జనసేన పార్టీకి ఉన్నటువంటి విశ్వసనీయత, జనసేన పార్టీకి ఉన్నటువంటి సిద్ధాంతం, జనసేన పార్టీ యొక్క ఆలోచన విధానం అది. మేము అధికారంలో భాగస్వామి అయింది రాష్ట్రానికి మంచి చేయాలని, రాష్ట్రాలను అభివృద్ధి చేయాలని, రాష్ట్రంలో ఉన్న ప్రజలకి మంచి భవిష్యత్తుని కల్పించాలనే ఒక ఆలోచనతో మేము అయ్యాం. కానీ మీరు వచ్చేదో సెటైర్లు వేయాలి, ఇక్కడ ఏదో మాట్లాడాలి అనుకుంటే ఆ సెటైర్లు తిరిగి తిరిగి మళ్ళీ మీ దగ్గరికి వస్తాయని వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా గమనించండి. ఏదో అంబటి రాంబాబు గారు ఇంకోటి కూడా చెప్తున్నాడు, ఏదో ఏదో టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు, హాయ్ అంటే మేము వచ్చేసుకుంటాము, కానీ మేము హాయ్లని పెట్టాము, ఎక్కడా మాకు స్పందించలేదని. నవ్వు వస్తుంది. ఆయనకున్నటువంటి నైజం అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ. హాయ్ అని ఎవరికి పెట్టాడు ఆయన? ఎవరికి పెడితే ఎవరు స్పందిస్తారు? నిజంగా మేము ఇచ్చిన టోల్ ఫ్రీ నెంబర్కి మీరు పెడితే ఖచ్చితంగా మా అధికారులు స్పందిస్తారు, వస్తారు, కొంటారు. నువ్వు పనిలో పనిగా ఎవరికో హాయిలు పెట్టి స్పందించలేదంటే మరి వాళ్ళు అంతకుముందు ఏం చేసావు నువ్వు స్పందించలేదంటే? అది ఒకసారి గుర్తు తెచ్చుకో రాంబాబు గారు. అందుకని ఏదో మాట్లాడాలని మాట్లాడితే నవ్వులు పాలవుతారు. ఖచ్చితంగా జనసేన పార్టీ కానీ కూటమి కానీ ఇవాళ రాష్ట్రం అభివృద్ధి కోసం మరొకసారి చెప్తున్నా, ఇవాళ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో ముందుకెళ్తున్నాం మేము. ఈ రాష్ట్రంలో మంచి చేయాలనడంతో నిరంతరం కష్టపడుతున్నారు.
మా నాయకుడు మరీ ముఖ్యంగా ఆరు నెలల నుంచి పూర్తిగా అధికారులతో కూర్చుని ఏ రకంగా శాఖల మీద ఏ రకంగా తప్పులు జరిగిన గతంలో ఏ రకంగా మంచి చేయాలని ఒక ఆలోచనతో ఉన్నాడు తప్పితే ఎక్కడో ఒకటి ఇవాళ మాకు కూడా ఇంటర్వ్యూ ఉన్న పరిస్థితిలో మా నాయకుడు రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఆలోచిస్తున్నారు. అరే మీరు వాడిపోయిన తర్వాత వచ్చి కూర్చుని ఏం చేయాలో తెలియక మీ నాయకులను కాపాడుకునే పనిలో రోజు కూడా పోతున్నాడు. ఏం చేయాలో దిక్కుతోచక మీ నాయకుడు ఏదో పదమూడో తారీఖు వెళ్ళి కూర్చోండి అనగానే మీరు వచ్చి కూర్చున్న వాళ్ళు కూర్చుని వెళ్ళిపోతే బాగుంటుంది. పాపం పచ్చకండ వాళ్ళు వేసుకున్నారు ఇప్పటికైనా కానీ మా రాజధాని రైతులు ఆనందించుంటారు మీ మెళ్ళలో పచ్చకండ వాళ్ళు చూసి. అంతవరకు కన్ఫైన్ అయితే పద్ధతిగా ఉంటుంది. కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతుని ఆదుకుంటాం. మళ్ళీ చెప్తున్నా, మనోహర్ గారు ఏదైతే మాట ఇచ్చారో ప్రతి గింజనే కొంటామని, అదేవిధంగా ప్రతి రైతుని ఆదుకుంటాము. రైతులకు ఏది అవసరమో రానున్నటువంటి రోజులు అది చేస్తాం. రైతు పండించినటువంటి పంటని గిట్టుబాటు ధరకు మించి వాళ్ళకి లాభాలు వచ్చే దిశగా మేము ఆలోచన చేస్తూ వెళ్తున్నాం. ఎందుకంటే గతంలో చూసాం దళారీ వ్యవస్థను పెంచి పోషించారు. ఆ దళారీ వ్యవస్థను కూడా ఎరాడికేట్ చేస్తాము. రానున్నటువంటి రోజుల్లో రైతు పండించినటువంటి పంటని అతను ధర నిర్ణయించుకుని నాకు ఈ రేట్ అయితే లాభం వస్తుంది అని చెప్తే ఆ రేటుకే కొనే విధంగా కూడా గవర్నమెంట్లో మేము జనసేన పార్టీ మరీ ముఖ్యంగా కంకణం కట్టుకుని ముందుకెళ్తాం రైతుల కోసం అని చెప్తూ రాష్ట్ర ప్రజలందరూ కూడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ గురించి మీరు మాట్లాడొద్దు, ఆలోచించుకోవద్దు. జనసేన పార్టీ ఇక్కడ కూటమిలో భాగస్వామిగా ఉన్నాం. ప్రతి రైతుకి కష్టం లేకుండా రైతు రాజు అనే నానుడు ఏదైతే ఉందో ఆ రైతే రాజు అనే విధంగా రానున్నటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మీకోసం ప్రణాళికలు చేస్తామని చెప్పేసి ప్రజలందరికీ కూడా తెలియపరుస్తూ మరొకసారి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి చెప్తున్నాను, మీరు నిజంగా ప్రతిపక్ష పాత్ర కావాలంటే ప్రతిపక్షంగా ఉండటానికి ప్రయత్నం చేయండి చెప్తే పిచ్చి పిచ్చి ఆలోచనలతో రోడ్డు మీదకి వస్తే అబాసు పాలవుతారని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పేసి చెప్తూ జై హింద్, జై జనసేన.